ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చెందుతున్నాయని నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన అన్నారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదివి మంచి ఉన్నత ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలోని ఆర్పీ రోడ్లో గల బాలికల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థినులకు పుస్తకాలను, నోట్బుక్లను, యూనిఫామ్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని మంచి ఉన్నత ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి, పట్టణ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాధించినారు, నిలబడడం జరిగింది. మనము మరి ఇదే స్ఫూర్తితో భాగంగా ఈరోజు పెద్దలు కలెక్టర్ నుంచి మరి వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థాయిలో వెళ్ళాలి. వాళ్ళందరూ కూడా మా పిల్లలందరూ ఆస్వాదించి ప్రభుత్వం మరి
ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా, అదేవిధంగా ఈ కౌన్సిలర్ మేడం గారికి, మీరు యూజ్ చేసుకొని ప్రభుత్వం ద్వారా సహకారాన్ని పొంది రాబోయే రోజుల్లో మంచిగా చదువుకొని ర్యాంకులు తెచ్చుకున్నట్టయితే నల్గొండ కూడా మంచి పేరు వస్తుంది. అదే ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
Thank you sir. మేము మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
అవి కూడా పట్టుకున్నా, బట్ట డ్రెస్ కూడా.
అర్పిత, వీళ్ళంతా సిద్ధంగా ఉండాలి.
DO గారు, DO గారు పట్టుకోండి. మేడం ఒకసారి అటు.
Madam, madam.
Srivarshini, Kaliya.
లోపల పట్టుకురమ్మా.
సెల్ఫీ.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, రైట్.
Jayashankar Badibata programme start అయింది. మన పిల్లలందరూ కూడా స్కూల్కి వాపసు వచ్చారు. స్కూల్స్ అన్నీ కూడా పునఃప్రారంభం అవుతున్నాయి. సో ఈ సందర్భంగా మనము జిల్లాలో యూనిఫామ్స్ అన్నీ కూడా 2.5 lakh uniforms pairs అన్ని స్కూల్స్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవాళ అందరూ పిల్లలకి one pair of uniform and వాళ్ళ ఫుల్ టెక్స్ట్ బుక్స్ అందజేయడం జరిగింది. పిల్లలు ఇప్పుడు స్కూల్స్ కూడా అన్నీ క్లీన్ చేసి అన్నీ రెడీగా ఉన్నాయి పిల్లల్ని welcome చేయడానికి. సో ఎవరైనా పిల్లలు కూడా బయట ఉంటే కనుక, చదువుకొని పిల్లలు ఉన్నా కానీ, ఎవరైనా స్కూల్కి వెళ్ళని పిల్లలు ఉన్నా, మీరు ఎవరైనా ఐడెంటిఫై చేసినా ఇమీడియట్గా మా ఆఫీసర్స్కి తెలియచేయండి. సో that వాళ్ళందరినీ కూడా మేము స్కూల్కి వాపస్ స్కూల్లో ఎన్రోల్మెంట్ చేయడానికి జరుగుతుంది. ఇది స్పెషల్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ ఒక వన్ వీక్ నుంచి కూడా జిల్లా మొత్తం చేయడం జరిగింది. అండ్ 800 పైగా స్టూడెంట్స్ ఓన్లీ నల్గొండలో వాళ్ళు ఐడెంటిఫై చేసి అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ని మళ్ళీ రీ ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. సో అందరూ పిల్లలకి best wishes on coming back to school and also great academic year ahead.